ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏం రేటు ఇవి? ఒకటి ఇరవై ఐదు. ఎన్ని పళ్ళేసినా? పాల పళ్ళ కోడిదుళ్ళట. లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇట్లా మలుపుకరా, ఇట్లా అవతల సైడ్ ఇట్లా మలుపుకోవచ్చు, ఇట్లా దీపం పోతా పని మరి. ఏ ఊరు మనది? మహాసముద్రం మండల్, పెద్దకొత్తపల్లి మండల్, మహాసముద్రం, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? నాగేంద్రం. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగాను? ఒకటి ఐదు వరకు అడుగుతున్నారు. నువ్వు ఆడికైతే ఇద్దాం అనుకున్నావు మరి? ఒకటి ఇరవై ఐదు ఇద్దాం అనుకున్నావు. నెంబర్ చెప్పు sir. Nine triple zero nine one seven nine four two. Friends, ఎవరికైనా పాల పళ్ళ కోడిదొళ్ళు పని మామూలుగా పోతా బాగోతా? మామూలుగా అయితే నేర్పినట పని అయితే. నచ్చితే సేల్ కాబట్టి కాంటాక్ట్ చేయొచ్చు.